హలో! హాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా ఇంటి ముందున్న కదంబ వృక్షం అయితే చూడండి. అసలు ఎంత అదృష్టం ఉండాలండి అలాంటి చెట్టు మన ఇంటి ముందు ఉండాలనంటే. ఇప్పుడు సీజన్ వచ్చిందండి. ఎన్ని పువ్వులు పూసాయో తెలుసా అండి? చెట్టు నిండా పువ్వులే. అసలు చూడాలంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. చాలా బాగున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో అసలు. ఆ తెల్ల తెల్ల పువ్వులు అవి 108 ఉంటాయండి వాటికి. ఆ ఒక్క పువ్వు దేవునికి పెట్టినామంటే చాలండి, ఇంకా ఏ పువ్వు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఎంత బాగున్నాయో చూడండి. ఈరోజైతే కొన్ని పూలైతే కోసాను పూజకైతే. 108 పువ్వులండి వాటికి. ఆ వైట్ కలర్లో ఉన్నాయి. ఎంత బాగున్నాయో. ఇలా కదంబం పూలతోటైతే ఈరోజైతే నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి.
ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శుభమంగళం ఆరోగ్యం సంపద క్షేత్ర.
అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.